నిజంగా మా లైఫ్ ఇగో చూడు ఒకసారి ఇగో. Hi friends, I'm coming. యూట్యూబర్లో కొత్తగా కొత్తగానే వచ్చిన అందరికీ thank you very much. నా సబ్స్క్రై సబ్స్క్రైబర్లకు మాత్రం, మరి ఇంకా వీడియో చూసిన వాళ్ళు కూడా ఇంకా కొంత ఎంతమంది చూస్తున్నారో వాళ్ళందరికీ thank you very much. ఎందుకంటే నా వీడియోస్ని మరి మంచిగా అవి అభిమానిస్తున్నారు, చూస్తున్నారు కాబట్టి thank you very much. ఇంకోటి ఏంటంటే ఇంకా ముందు ముందు కూడా వీడియో చేయాలనుకుంటున్నాను. కొద్దిగా మీ సపోర్ట్ దయచేయండి ప్లీజ్, ఓకేనా? నేను కూడా కొత్త కొత్తగానే చేస్తున్నా. ఇంకేమైనా ఉంటే కనుక మీ యొక్క కమెంట్స్ రూపంలో కొద్దిగా చెప్పండి. అంటే యూట్యూబ్లో ఏ రకంగా చేస్తే మనం ఇంకా మంచి మంచి మెసేజ్ ఇవ్వచ్చు, ఇంకా ఏమన్నా ఉన్నాయా కొద్దిగా చెప్తారనుకుంటున్నా. ప్లీజ్ ఈ వీడియో చూస్తున్న మిత్రులు అయితే ఉన్నారో కొద్దిగా చెప్పండి బ్రదర్స్, కొద్దిగా ప్లీజ్. మీ కమెంట్స్ కోసమే ఎదురు చూస్తున్నా నేను కూడా. అట్లా అని అనుకోలేదు సామాన్యంగా అయితే ఫస్ట్ టైం అందుకోసమే పెడుతున్నా. ఎవరైనా ఉంటే కనుక మీ కమెంట్స్తో నాకు చెప్పండి, అంటే యూట్యూబ్లో ఎట్లా ఏ విధంగా చేస్తే ఇంకా మెసేజ్ చేయొచ్చు అనేసి, ఈ మెసేజ్ ఎలా ఇస్తే బాగుంటుంది, ఎలా ఎవరికైనా ఏమైనా చేస్తే ఎలా ఉంటుందని చెప్పండి కొద్దిగా, ఓకేనా ఫ్రెండ్స్? వెయిట్ చేస్తున్నా, మీ కమెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. సరే అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఇగో ఎక్స్పెక్ట్ చేయలే అసలు. ఇదిగో కనిపిస్తుందా? ఎక్స్పెక్ట్ చేయలే అసలు, ఫస్ట్ టైం లైవ్ వస్తాను ఎక్స్పెక్ట్ చేయలే.
చాలు కట్ చేయి, ఇంకేంది?
ఏమో కమెంట్స్ మన సబ్స్క్రైబర్స్ ఏమైనా చేస్తారేమో అని.
లైవ్ లోకి ఒకడన్నా ఒక్కడన్నా వచ్చిందా? లైవ్ లోకి ఒక్కడన్నా వచ్చిందా?
టూ మెంబర్స్ వచ్చారు, ఇద్దరు చూస్తున్నారు. ఇగో
వాళ్ళకి హాయ్ చెప్పు. నీకు
అదే నా సబ్స్క్రైబర్స్ ఉన్నా లేకున్నా చాలామంది చూస్తారు, జర మీ కమెంట్స్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను చాయ్ తాగుతున్నా.
అందరికి thank you very much నా వీడియో చూస్తున్నందుకు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ సాయంత్రం అవుతుంది కదా, కొంచెం చాయ్ తాగుదామని.
చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేం ఇంకేమై చెప్పండి. అందరు బాగున్నారు కదా? అందరూ బాగున్నారా? అందరు బాగున్నారా చెప్పండి.
నేను కామెంట్ పెడితే దానికి రిప్లై.
సాయంత్రం కదా, కొద్దిగా ఛాయ్ తాగుతున్నా. ఎవరైనా ఛాయ్ తాగే వాళ్ళు ఉంటే మాత్రం కూల్గా ఛాయ్ తాగండి. అదే వెయిట్ చేస్తూ ఉన్నా, వాళ్ళు ఏం చేస్తలేరు మామూలుగా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళా మళ్ళా ఈ వీడియో చూసిన వాళ్ళు మాత్రం కొద్దిగా కమెంట్ చేయండి. ఈ వీడియో చేస్తే ఎట్లా ఉంటుంది కొంచెం మీరు కమెంట్ చేస్తే దాన్ని బట్టి నేను చేస్తాను. ఓకేనా? Thank you. నా వీడియో చూసిన friends, thank you very much.
Like, share, subscribe.
Oh.